Hello farmers, Dasara అయితే వచ్చేసింది. ఈ ధమాకా ఆఫర్ మీకోసమే. కొత్తగా డ్రోన్ కొనాలనుకుంటున్న వారికి ఉరిమి వారి దసరా ధమాకా ఆఫర్ కింద forty three inch T V, double door fridge, అలాగే టాప్ లోడ్ వాషింగ్ మిషన్, ఈ మూడిట్లో ఒకటి మీకు గిఫ్ట్గా ఇస్తున్నాం. అలాగే డ్రోన్ కొన్న వారికి నాలుగు వందల ఎకరాల నుంచి పన్నెండు వందల ఎకరాలు అనేది స్ప్రేయింగ్కి మేమే చూపిస్తున్నాం. ఇప్పుడే త్వరపడండి.
రైతులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీరు చూడబోతుంది యారిస్ సొల్యూషన్స్ వారి అగ్రోనెక్స్ డ్రోన్. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో మీకు ఒక అద్దిరిపోయే ఆఫర్ని అయితే మేము చెప్పబోతున్నాం. ఈ డ్రోన్ ఫీచర్స్ చూసుకుంటే ఇది టెన్ లీటర్ స్ప్రేయింగ్ కెపాసిటీతో బిల్ట్ అయి వస్తుంది. అలాగే రైతులు వారి పంటలకి అనుగుణంగా స్ప్రే నాజిల్స్ చేంజ్ చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఈ డ్రోన్ స్ప్రెడర్ సిస్టంతో వస్తుంది. దీని సాయంతో రైతులు మెడిసిన్స్ని వారి పంటలో చల్లవచ్చు, అంటే యూరియా, దుక్కుపిండి అలాంటివి. ఈ డ్రోన్ యొక్క ఆపరేషన్ మాడ్యులారిటీ చూసుకుంటే ఇది ఒక సరికొత్త వరల్డ్ క్లాస్ ఎయిర్ ఫ్రేమ్తో బిల్ట్ అయి వస్తుంది. అలాగే న్యూ జనరేషన్ ఫోల్డింగ్ బాడీతో వస్తుంది. ఇతర డ్రోన్స్తో పోల్చుకుంటే ఇది ఫిఫ్టీ పర్సెంట్ మోర్ ఫ్లైట్ టైంని కలిగి ఉంటుంది. ఈ యారిస్ వారి అగ్రోనెక్స్ డ్రోన్ ఒక సరికొత్త ఎక్స్ట్రీమ్లీ స్టేబుల్ ఫ్లైట్ కంట్రోలర్తో వస్తుంది. అలాగే ఇండస్ట్రియల్ రిమోట్ కంట్రోలర్తో వస్తుంది. ఈ డ్రోన్ని మనం ట్రాన్స్పోర్ట్ చేయడం కూడా చాలా సులభం. ఎంత సులభం అంటే ఒక్కసారి దీన్ని మీరు చూస్తే మీ కళ్ళని మీరే నమ్మలేరు. ఇక ఈ డ్రోన్ స్పెసిఫికేషన్స్కి వస్తే ఇది ఒక హెక్సాకాప్టర్, అంటే ఆరు రెక్కలతో ఈ డ్రోన్ వస్తుంది. ఈ డ్రోన్ డీజీసీఏతో ఆమోదించబడింది. అలాగే దీని యొక్క పేలోడ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే టెన్ లీటర్స్ పడుతుంది. దీని యొక్క బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్ ఎంఏహెచ్. ఈ డ్రోన్ని ఒక్కసారి ఛార్జ్ చేసి స్ప్రే చేస్తే పద్దెనిమిది నిమిషాల కంటే ఎక్కువసేపు స్ప్రే చేయగలదు. దీంట్లో auto mode and manual mode అని టూ మోడ్స్ ఆఫ్ ఫ్లయింగ్ ఉంటుంది. ఆటో మోడ్ యూజ్ చేసినప్పుడు సింగిల్ ఛార్జ్కి థర్టీ లీటర్స్ వరకు స్ప్రే చేస్తుంది అండ్ నిమిషానికి two point five litres spray చేస్తుంది. ఇంకా మాన్యువల్ మోడ్లో ఫార్టీ లీటర్స్ వరకు స్ప్రే చేస్తుంది. దీని యొక్క మ్యాక్సిమం హైట్ చూసుకుంటే ఇది ఫార్టీ మీటర్స్ ఎత్తు వరకు ఎగురుతుంది. ఆపరేటింగ్ రేంజ్ చూసుకుంటే ఇది ఐదు వందల మీటర్ల వరకు ఆపరేట్ చేయొచ్చు. దీని యొక్క మ్యాక్సిమం ఆపరేటింగ్ స్పీడ్ చూసుకుంటే ఎయిట్ మీటర్స్ పర్ సెకండ్. ఇంకా ఇది బ్యాటరీ మరియు పేలోడ్ లేకుండా పది కేజీల బరువు కలిగి ఉంటుంది. ఇంకా నాజిల్ విషయానికి వస్తే దీనికి ఫోర్ ఫాగర్ నాజిల్స్ ఉంటాయి. మ్యాక్సిమం పంప్ కెపాసిటీ వచ్చేసరికి ఫైవ్ లీటర్స్ పర్ మినిట్. దీంట్లో ఆపరేషన్ మోడ్స్ చూసుకుంటే attitude, A B line mode, autonomous అని మూడు మోడ్స్ ఉంటాయి. లిక్విడ్ మెజరింగ్ కోసం ఫ్లో సెన్సార్ ఉంటుంది. ఇంకా లాస్ట్ బట్ not least అందరికి వచ్చే డౌట్సే ఇవి. ఒకవేళ మధ్యలో బ్యాటరీ పోతే ఎలా, కమ్యూనికేషన్ పోతే ఎలా అని క్వశ్చన్స్ మైండ్లో వస్తాయి. అప్పుడు ఏం చేయాలంటే దీంట్లో రిటర్న్ టు హోమ్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని సాయంతో అది ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడికే తిరిగి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వీడియో స్టార్టింగ్లో ఆఫర్ ఇవ్వబోతున్నామని చెప్పాముగా, అది ఏంటంటే ఈ డ్రోన్ని డెబ్బై వేలకే మీ ఇంటికి తీసుకెళ్ళండి.
ఎవరైతే కొనాలి అనుకుంటున్నారో వారికి లోన్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాము, అది కూడా సిక్స్ పర్సెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో. సో మీరు గనక ఈ డ్రోన్ కొనాలి అనుకుంటే వెంటనే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. మేము ఇస్తున్న ఈ ఆఫర్ని వినియోగించుకోండి.
ఈ డ్రోన్ ఫీచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్ మీకు ఏ విధంగా అనిపించాయి? ఈ డ్రోన్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ తెలుసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.